హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel. అందరు పిండి వంటలు చేసుకున్నారా సంక్రాంతికి కావాల్సినవి? నేనైతే ఈ రోజు నుంచి స్టార్ట్ చేసిన అన్నమాట ఒకటొకటైతే. ఇంకా సెలవులు వస్తే పిల్లలు ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా, అందుకని చెప్పి ఈరోజు అయితే స్టార్ట్ చేసిన అనమాట. అరిసెలు అయితే చేస్తున్నా, అరిసెలతో అయితే స్టార్ట్ చేస్తున్నా. మెరిసిపోతున్నాయి కదా, రాత్రిపూట తీసిన వీడియో అనమాట, అందుకే మెరిసిపోతున్నాయి లైట్ వెలుతురుకైతే. ఇంకా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నాకైతే అంత వంటలు అయితే ఏం రావు, కాకపోతే నాకు వచ్చినవైతే పర్ఫెక్ట్గా వచ్చినవైతే వీడియోలు అయితే పెడతా, తప్పకుండా సపోర్ట్ చేయండి అందరైతే. ఇక్కడైతే చాట్లో చూపిస్తున్నాను కదా, గ్లాస్ తోటి 5 గ్లాసుల బియ్యం అయితే పోసుకుంటున్నా. ఒక షేర్ బియ్యం అనుకోండి, షేర్ తోటి కొలిస్తే ఒక షేర్ బియ్యం అయితే అవుతాయి. మనం 1 కిలో బెల్లం అయితే తెచ్చుకోవాలి ఈ షేర్ బియ్యానికి అయితే. ఇక్కడ వీడియో చూపిస్తున్నట్లయితే రాత్రిపూట అంతా నానబెట్టేసుకోవాలి బియ్యం అయితే. రాత్రంతా నానిన బియ్యాన్ని అయితే ఒక చిల్లుల గిన్నె ఉంటుంది కదా, అందులో అయితే వడపోసుకొని పెట్టేసుకోవాలి. ఒక 5-6 గంటలు అయితే ఇట్లా చేతికి అంటుకోకుండా ఉండాలి బియ్యం అయితే, తడి లేకుండా ఉండాలి. ఆ తర్వాత మెత్తగా మిక్సీకి పట్టుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లయితే జల్లెడ అయితే పట్టేసుకోండి. మనం బయట గిన్నెలో పట్టించుకుంటాం కదా, అట్లే ఉండాలి సేమ్ మెత్తగా అయితే. ఇంకా కొందరు అయితే గిన్నెలో పట్టించుకుంటారు కదా ఇట్లా అరిసెల బియ్యం అయితే, ఇంకా మా సైడ్ అయితే ఉండవు అన్నమాట. అందుకని చెప్పి మిక్సీలో పట్టి జల్లెడ పడుతున్నాను నేనైతే. ఈ అరిసెల ప్రాసెస్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి, తినడానికి ఈజీయే కానీ చేయడానికే చాలా కష్టం అన్నమాట. ఓపిక చాలా ఉండాలి ఈ అరిసెలు చేయడానికైతే. మొత్తం బియ్యం పిండి జల్లెడ పట్టేసుకున్న తర్వాత దాని తడి పోకుండా ఒక బట్ట అయితే కప్పేసుకోండి. పిండి ఆరిపోతే అరిసెలు అయితే పగిలిపోతాయి. మొత్తం కప్పేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోండి. ఈ పాకం రెడీ చేసే లోపలైతే నేను చెప్పిన కదా, ఒక షేర్ బియ్యానికి అయితే 1 కిలో బెల్లం అయితే సరిపోతుందని చెప్పి నేనైతే 5 గ్లాసుల బియ్యం అయితే పోసుకున్నా అండి. షేర్ బియ్యం అయితే కరెక్ట్ అయితే. ఇంకా కిలో బెల్లం మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కరిగించుకొని అయితే ఒకసారి అయితే జల్లెడ అయితే పట్టేసుకోండి. దాంట్లో చిన్న చిన్న కట్టె పుల్లలు కానీ చెత్త కానీ పోతుంది అన్నమాట. ఇక్కడ చూడండి, నేను జల్లెడ పట్టి చూపిస్తా పాకాన్ని అయితే మొత్తం ఎట్లొచ్చింది చెత్త అయితే. ఒకసారి అయితే జల్లెడ అయితే పట్టేసుకొని అది కూడా కరిగించుకోండి బెల్లాన్ని అయితే. ఇప్పుడైతే అరిసెలకు కావాల్సిన బెల్లం పాకాన్ని అయితే చూపిస్తానండి. ముఖ్యంగా ఈ అరిసెల పాకం రాకపోతే మాత్రం అరిసెలు పోయినట్టే అనమాట, నా అనుభవంతో చెప్తున్నానండి. చూడండి, ఒకసారి బెల్లం వేసుకున్న తర్వాత అయితే గడ్డ కట్టలేదు. ఇప్పుడైతే రెండోసారి చూపిస్తా చూడండి. పాకం నీళ్ళల్లో వేస్తే సౌండ్ అయితే రావాలి. ఇక్కడైతే చూడండి వీడియోలో అయితే.
చూడండి, ఇక్కడ వీడియోలో అయితే చూసిండ్రు కదా, ఇట్లా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్లే అనమాట అరిసెల పాకం అయితే. ఇట్లా పాకం రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5-6 ఇలాచీలు అయితే మెత్తగా దంచేసుకొని అయితే వేసేసుకోవాలి. తర్వాత కొన్ని నువ్వులు, 2 స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకొని మొత్తం కలిపేసుకొని పక్కకైతే పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, కొంచెం పాకం అయితే పక్కకైతే తీసి పెట్టేసుకోండి. ఒక 4-5 స్పూన్లు అయితే తీస్తున్నాను నేను ఇక్కడైతే. పాకం ఎందుకు తీస్తున్నానో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే ముందుగా జల్లెడ పట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండిని అయితే పాకంలో వేసేసుకొని కలుపుతూ ఉండాలి. దీనికైతే ఇద్దరైతే ఖచ్చితంగా ఉండాలి, ఒకరు కలపనికే ఒకరు వేయనికే పిండి అయితే. ఇంకా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే ఉండలు అయితే కట్టిపోతుంది. చూడండి, నేను ఇక్కడైతే సగం అయితే కలిపి ఇంకా సగం అయితే మా ఆయనతోటి అయితే కలిపిస్తున్నా. మనం పిండి వేస్తే పాకం అయితే పిండిని అయితే మింగుతూనే ఉంటుంది. చూడండి ఎంత మింగిందో, ఒక షేడ్ పిండికి అయితే మింగింది. ఇంకా ముందు చూపించిన కదా పాకం ఎందుకు తీసినో, ఇప్పుడైతే అర్థమైంది కదా, పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది పాకం అయితే. ఇదైతే ఎక్కువైన పాకం అన్నమాట, అందుకే పక్కకు తీసి పెట్టిన. ముందుగానే తీసి పెట్టండి. నేను 2-3 సార్లు ఇట్లే అయిపోయింది అనమాట, మెత్తగా అయిపోయింది పిండి అయితే. ఇంకా ఈ మిగిలిన పాకాన్ని అయితే కొన్ని పల్లీలు కానీ నువ్వులు కానీ కొంచెం వేపేసుకొని దీంట్లో కలిపేసుకుంటే నువ్వుల పట్టీలు పల్లీల పట్టీలు అయితే అయిపోతాయి. ఇప్పుడైతే స్టవ్ పైన బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని అది వేడైన తర్వాత చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లయితే ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే తీసేసుకోండి. ఆయిల్ ప్యాకెట్ అయినా సరే లేకపోతే ఏదైనా ఒక ప్లేట్ తీసేసుకొని కొంచెం ఆయిల్ రాసేసుకొని పిండి ముద్ద తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లయితే ఇట్లా తాల్చుకొని నూనెలో వేసేసుకోవడమేనండి. ఇక్కడ మనకు అరిసెల పిండి పర్ఫెక్ట్గా వచ్చిందని తెలియనికైతే ఇంకో చిట్కా అయితే చెప్తాను చూడండి. ఇట్లా పిండి నూనెలో వేయంగానే పూరీలాకైతే వంగాలి అరిసె అయితే, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్లే మనకు అరిసెల పాకం అయితే. చూడండి పూరీలాకైతే వంగుతున్నాయి కదా ఇక్కడైతే. అరిసెలు ఇలా కాల్చుకున్న తర్వాత నూనె అయితే ఉంటుందండి, అందులో అయితే ఏదో ఒక గిన్నె మీద పెట్టి ఒకసారి ఒత్తేసుకుంటే నూనె ఎంత వెళ్ళిపోతుంది అనమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయింది దీంట్లో అయితే. తర్వాత మనకు నువ్వులు కావలిస్తే నువ్వులతో కూడా చేసుకోవచ్చు అరిసెలు అయితే, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా మా పిల్లలు ఇష్టపడరు కాబట్టి నేను ఇక్కడైతే ఇట్లా చేస్తలేను, కొన్ని మాత్రమే చేసిన. చూడండి ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకోవడమేనండి అరిసెలు అయితే, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి.